యేసు నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. చాలా సంతోషం అండి. దేవుని కృప ద్వారా మనం అందరం ఇలా కలుసుకున్నాం. ఆయన ఇచ్చిన ఆయుస్సు, ఆయన ఇచ్చిన ఆరోగ్యము గొప్పది. ఆయన ఇచ్చినటువంటి జీవితము ఆయన కొరకే వినియోగపడాలి. ఆయన కృప వల్లే బ్రతికున్నాం. ఏమంటే చాలామంది ఈ రోజును చూడలేకున్నారు కదా. మరి ఆయా దేశాల్లో బాంబులు విసురుకుంటూ ఉన్నారు, యుద్ధాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఒక రెండు వేల మంది యుద్ధంలో చనిపోతూ ఉన్నారని గణాంకాలు చెప్తూ ఉన్నారు. ఇలాగా హాస్పిటల్లో అనారోగ్యాలతో బాధపడుతూ అనేక మంది చనిపోయిన వారు ఉన్నారు. జీవితం మీద విరక్తి పుట్టి ఆత్మహత్యలు చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. కొంత కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల చాలామంది చనిపోయిన వారు ఉన్నారు. మనకైతే దేవుని కృప వల్ల బ్రతుకున్నాం, ఆయుష్ కలిగి ఉన్నాం. అందుకే మందిరానికి వచ్చాం, ప్రార్థించుకుంటూ ఉన్నాం. ఎంత భాగ్యం! ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడతాడు. సొలొమోను అంటాడు, సొలొమోను ఒక గొప్ప రాజు. ఆయన ఆయన అంటాడు, మా నాన్నగారికి నువ్వు బహు కృప చూపించి ఆయన కాలంలో చాలా చక్కగా నడిపించావు, అదే కృపను నాకు కూడా దయచేయు, నా తండ్రికి నువ్వు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చు అని అని దేవుడితో మనవి చేస్తూ ఉన్నాడు. రెండో దినవృత్తాంతాల గ్రంథం ఏమంటే ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. సొలొమోను దేవునితో ఇలాగూ మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము అని ఇక్కడ మనవి చేస్తూ ఉన్నాడు. అవును, దేవుని యొక్క పని జరగాలంటే, లేకపోతే ఒక దేశము బాగుపడాలంటే ఆ దేశానికి దేవుడు కృప ఉండాలి. ఆ దేశ నాయకుడి మీద దేవుడు కృప ఉండాలి. ఆ రాజుకి దేవుడు కృప ఉంటేనే ఇది చక్కగా జరుగుతుంది. లేకపోతే ప్రమాదంలో పడిపోతాం. అందుకే ప్రతి రాజు ఇలాగే ప్రార్థన చేయాలి. ఏ దేశాన్ని పరిపాలిస్తున్న వ్యక్తి అయినా, ఏ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వ్యక్తి అయినా, ఏ ఊరిని పరిపాలిస్తున్న వ్యక్తి అయినా, ఏ ఇంటిని పరిపాలిస్తున్న వ్యక్తి అయినా సొలొమోను లాంటి ప్రార్థన చేస్తే బాగుంటుంది. దేవుడా, నీ కృప నాకు కావాలి, నా దేశానికి కావాలి, నా ఇంటికి కావాలి అని నువ్వు ప్రార్థిస్తే ఆ దేవుడు మనకు ఆయన కృప చూపించి సురక్షితముగాను సౌభాగ్యముగాను ఉంచుతాడు.
దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే రాజు యొక్క కృప మనకు దొరకాలన్నా, దేవుడి కృప అందరికీ కావాలి, కానీ పరిపాలకుడు యొక్క కృప మనకు కావాలని కోరుకోవాలంటే అది కూడా దేవుడి కృప వల్ల జరగాలి. ఆ నెహెమ్యా అంటాడు, ఆ నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మీరు గమనిస్తారు. అక్కడ రాసిన మాట ఏమిటంటే, ఒక మందిరాన్ని కట్టడానికి ప్రా ప్రయత్నం చేస్తున్నాడు నెహెమ్యా, ఇవి పాడైపోయిన గోడలను బాగు చేయటానికి. అయితే రాజు దగ్గరికి వచ్చి మనవి చేస్తున్న సందర్భంలో ఆయన ఒక అద్భుతమైన మాట వాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే,
పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మలకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను
పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నీవు ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఈయుడని అడిగి తిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణ హస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను.
నాకు కృప చూపుచున్న
అంటే ఏమంటున్నాడు? రాజు నా మనవి ఆలకించడానికి కారణము, రాజు నా మనవి ఆలకించడానికి గల కారణము, నా అధికారి నా మనవి ఆలకించడానికి గల కారణము ఏమన్నాడు? నా దేవుని, అక్కడ నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాతిశయమట, కరుణాస్తం, నా దేవుని నాకు కృప చూపుచున్న.
నా దే నా
ఈ మాట నేను అలాంటి అలాంటి మాటలు చదువుతుంటే నాకు భలే అనిపిస్తుంది. నువ్వు నా రాజుకు నేను డైరెక్ట్గా మనవి చేస్తే ఆలకించ ఆలకిస్తాడో ఆలకించడో నాకు తెలియదు, కానీ నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణ హస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. అంటే కృప ద్వారా రాజులు మన మనవి ఆలకిస్తారు, రాజులు మన పని చేసి పెడతారు, అధికారులు మన పని చేసి పెడతారు. అందుకే ఉదయాన్నే లెగుస్తూనే లెగుస్తూనే ఏమని ప్రార్థన చేయాలంటే, దేవుడా నీ కృప నాకు కావాలయ్యా, దేవుడా నీ కృప చేత నన్ను నడిపించయ్యా అని నువ్వు నేను ప్రార్థన చేసినప్పుడు ఒక గొప్ప ఆనందం మనం చూడగలుగుతూ ఉన్నాం. అంటాడు ఎజ్రా శాస్త్రి గారు ఒక అద్భుతమైన మాట రాస్తూ ఉన్నాడు. ఏమనగా ఎజ్రా గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో ఒక అద్భుతమైన మాట కనబడుతూ ఉంది. నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడు అయిన నీవు మా దాస్యములో మమ్మను విడవక పారసిక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనపరిచి మేము తెప్పరిల్లినట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలమును తిరిగి బాగు చేయుటకును యూదాదేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఆశ్రయమునిచ్చుటకును కృప చూపించితివి.
అని రాస్తుంది. ఎంతటి మాట అంటే, మాకు ఎవరైనా సహాయం చేయాలంటే నీ కృప చూపిస్తేనే మాకు ఆ సహాయం దొరుకుతుంది. నీ కృప చూపిస్తేనే మా పక్కోళ్ళు మాకు సహాయం చేస్తారు, మా రాజులు మాకు సహాయం చేస్తారు. అందుకే నీ కృప చేత నీకు నువ్వు కృప చూపించావు కాబట్టి మా చుట్టుపక్కల వాళ్ళు కూడా మాకు సహాయం చేస్తూ ఉన్నారు. మేము మందిరాన్ని నడపడానికి మా చుట్టుపక్కల వాళ్ళు సహాయం చేస్తున్నారు. ఆశ్రయపురం నడపడానికి మా చుట్టుపక్కల వాళ్ళు సహాయం చేస్తున్నారు. మా ఇంటి నడపడానికి చుట్టుపక్కల వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అంటే అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మన తోటి వారు కావచ్చు. వారు మన మే మనకు సహాయం చేయాలంటే మొదట దేవుడు కృప చూపించాలి. ఏమండి, ఈ చక్కటి మాటలు నేర్చుకుంటూ ఉన్నారు. సమయము కొద్దిగా ఉంది కాబట్టి నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఒకటవ మాట అది చదివి ముగిస్తాను. ఏమని రాస్తుంది? కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకునవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. ఆ కృపను వ్యర్థం చేసుకోవద్దు. ఆయన కృప వల్ల బ్రతుకున్నాము. బ్రతికించిన దేవుడికి వందనాలు చెప్పి ఆ కృపను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ బ్రతుకుని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది దేవుడు మనకు నేర్పుతున్న పాఠం. ఏమన్నాడు? మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకోవద్దని మిమ్మల్ని వేడుకొనిచున్నాను.
వ్యర్థము చే మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
దేవుడు ఇస్తాడు కృప, బ్రతకడానికి కృప ఇస్తాడు, ఆయుస్ ఇస్తాడు ఆయన కృప ద్వారా, ఆరోగ్యం ఇస్తాడు ఆయన కృప ద్వారా, ధనం ఇస్తాడు ఆయన కృప ద్వారా, మంచి కుటుంబాన్ని ఇస్తాడు కృప ద్వారా. కానీ ఇవి పాడు చేసుకుంటే ఆయన కృప మనకు దూరం అయిపోతుంది కదూ. మనకేదో ఉద్యోగం ఇచ్చాడు, వ్యాపారం ఇచ్చాడు, బిడ్డలు ఇచ్చాడు, ఏమంటే మంచి సంఘాన్ని ఇచ్చాడు. ఇవి పాడు చేసుకుంటే దాని అర్థం ఏమిటి? కృపను వ్యర్థం చేసుకున్నట్టుగా కదూ, కృపకు దూరమైనట్టుగా కదూ. అందుకే మనం ఎలాగా జీవించాలనేది దేవుడి ఉద్దేశం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనమందరం కూడా ఆయన కృపకు పాత్రలమవుదాం. ఆ దేవుని యొక్క సహవాసము మనకు తోడే ఉండును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. రేపు ఆదివారం ఉదయాన్నే మొదటి ఆరాధన ఏడు గంటలకి ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన తొమ్మిదిన్నర ప్రారంభం ప్రారంభమవుతుంది. అందరూ కూడా సమయానికి రండి. దేవుడి యొక్క శక్తిని పొందుకుంటారు. రేపు దేవుని యొక్క సందేశము ద్వారా, దేవుని స్తుతించడము ద్వారా మీరు ఖచ్చితంగా దేవుని కార్యాలు చూస్తారు. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. ఆమేన్.